Hi friends, welcome back to Swapna vlogs. ఈరోజు వీడియో ఏంటంటే 3 to 5 months పాపది లంగా జాకెట్ కటింగ్ అండి. కటింగ్ వీడియో పెడుతున్నాను. ఫస్ట్ క్లాత్ తీసుకున్నాను, లైనింగ్ క్లాత్. అది చిన్నది పీస్ ఉంటే తీసుకున్నానండి. అదే పీస్తో సరిపోతుంది, చిన్న పాప కాబట్టి అదే దాన్ని సెట్ చేస్తున్నాను. సెట్ చేసినాక మనం 10 ఇంచెస్ పొడుగు తీసుకోవాలి అండ్ 10 ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. వెడల్పు 10 ఇంచెస్ అంటే 5 ఇంచెస్ 4 మడతలు ఉంటుంది కాబట్టి సెట్ అయిపోతుంది. గల్లా 2.5 అండ్ షోల్డర్ 2 పాయింట్స్. మళ్ళీ డీపు నెక్ డీపు 3 ఇంచెస్ తీసుకున్నాను. సంక హార్మోన్ డీపు 4 ఇంచెస్ తీసుకున్నాను. స్లీవ్ హ్యాండ్స్ కాబట్టి 4 ఇంచెస్ తీసుకున్నాను. 1 ఇంచ్ మాత్రం ఖర్చు కోసం పెట్టుకున్నా, రౌండ్ చేసుకుంటున్నా. ఇది కూడా నెక్ కూడా రౌండ్ చేసుకుంటున్నా. చిన్న పాప కాబట్టి వేరే డిజైన్ అయితే బాగోదండి, రౌండ్ నెక్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం సెట్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్స్లో చెప్పండి, నేను అలాంటి వీడియోసే చేస్తాను. కొత్తగా ఛానల్ చేసిన సపోర్ట్ చేయండి. కొంచెం అంటే కొత్త కదా, కొంచెం కొంచెం కంగారులో మాట్లాడుతున్నా, ఏమనుకోకండి. ఇది లైనింగ్ అయితే కటింగ్ అయిపోయిందండి. ఈ లైనింగ్ మాత్రం లంగా లైనింగ్, లంగా కలర్ బ్లూ కలర్ అండి. దానికోసం అనేసి బ్లూ కలర్ లైనింగ్ తీసుకున్నా. ఈ కలర్ ఇది ఎటు సరిపోతుందా అని చూసుకుంటున్నా. వాళ్ళు కొంచెమే క్లాత్ ఇచ్చినారు, దానికోసం అనేసి ఎటు నుండి వేసుకుంటే ఎటు సరిపోతుందా అనేసి అన్ని వైపులా వేసుకొని చూసుకుంటున్నాను, కొలుసుకుంటున్నా. ఆ విధంగానే ఇటు నుంచి కాకుండా వేరే విధంగా ఇట్లా నాలుగు సైడ్ల నుండి చూసుకున్నా. సరిపోయిన సైడ్ నుండి కట్ చేసుకుంటున్నా. మధ్యలోకి ఫోల్డింగ్ ఉంటుంది కదా, అది కటింగ్ చేసుకుంటున్నా. ఈ కటింగ్ చేసుకున్నాక మళ్ళీ కింద మడవడం కోసం ఫోల్డింగ్ చేస్తున్నా. ఫోల్డింగ్ చేసినాక కూడా మళ్ళీ ఒకసారి కొలుచుకుంటున్నా. కరెక్ట్గా సరిపోయిందండి. ఇంక ఇది తీసి పక్కకు పెట్టుకుందాం అనేసి ఫోల్డింగ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, బాడీ కోసం, బాడీ కావాలి కదా, చిన్న పాప కదా, బాడీ లేకుంటే ఉండదు. దానికోసం అనేసి మళ్ళీ కొంచెం బాడీ కోసం 8 ఇంచెస్ అయితే లెంత్ తీసుకున్నాను. మళ్ళీ 2.5 నెక్ తీసుకున్నాను. షోల్డర్ మళ్ళీ 2 పాయింట్స్ తీసుకున్నాను, 2 ఇంచెస్. డీప్ మాత్రం ఇది కొంచెం 3, 3.5 తీసుకోవాలి. హార్మోన్ షోల్డర్ మాత్రం 4 తీసుకున్నా, సేమ్ జాకెట్ లాగానే. సంక రౌండ్ చేసుకోవాలి. మళ్ళీ ఇది కూడా నెక్ రౌండ్ నెక్కేనండి. రౌండ్ నెక్తో తీసుకొని కటింగ్ చేసుకుంటున్నా. ఎక్స్ట్రా క్లాత్ మాత్రం తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇది రౌండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు నేను నెక్ రౌండ్ కటింగ్ చేస్తున్నా. నెక్ రౌండ్ కటింగ్ చేసుకున్నాక సైడ్లో ఎంత సరిపోతుందో చూసుకుంటున్నా. చూసుకొని ఎక్స్ట్రా ఉన్నది మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము. ఆల్రెడీ బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, బాడీ పార్ట్ని మెయిన్ పార్ట్కి సరిపోయేది అంటే అది కొంచెం క్లాతే ఉంది, హాఫ్ ఇంచు హాఫ్ మీటర్ కూడా లేదండి. అది కొంచెం వాళ్ళు కుట్టించుకోగా జాకెట్లో మిగిలిందంట, అది ఇచ్చినారు. దాన్ని అడ్జస్ట్ చేశాను. ఇటు నుంచి ఒకటి అటు నుంచి ఒకటి వేసి చూసి అడ్జస్ట్ చేసి కట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం సరిపోతుందా లేదా లైనింగ్ క్లాత్ వేసుకొని చూసుకోవాలి. లైనింగ్ క్లాత్ వేసుకున్నాక మనకు ఓకే అనిపిస్తేనే కట్ చేసుకోవాలి, లేదంటే ఇంకొంచెం క్లాత్ పెద్దది తెచ్చుకోవాలండి. ఈ చిన్న పాప కాబట్టి సరిపోయింది నాకైతే. అడ్జస్ట్ చేసేసిన, అంటే హ్యాండ్స్ లేదు కదా, హ్యాండ్స్ లేదు కాబట్టి ఓన్లీ బాడీ కాబట్టి బాడీ కోసం నేను కవర్ చేసేసిన, సరిపోతుంది చిన్న పాపకి సరిపోతుందండి, కరెక్ట్గా ఉంటుంది. ఇది కొంచెం వాళ్ళు కుట్టించుకోగా మిగిలిపోయిన పీస్, అది వేస్ట్ కాకుండా కుట్టిస్తున్నారు చిన్న పాప కోసం. ఇది లంగా అండి. లంగా కూడా బ్లౌజ్ పీస్ ఇది. వాళ్ళు వర్క్ వేయించుకున్నారంట, పట్టు శారీకి వర్క్ వేయించుకున్నారంట బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ పీస్ అనేది పక్కకు పెట్టేసినారు, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి వాళ్ళ పాప కోసం కుట్టిస్తున్నారు. ఇది కూడా బ్లౌజ్ పీస్లోనే లంగా కుడుతున్నాను, చిన్న పాప కాబట్టి సరిపోతుంది. అడ్జస్ట్ చేస్తే ఏదైనా సరిపోతుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Watch my channel, please support me. ఇది కూడా రివర్స్లో వేసినా ఫ్రంట్లో వేసినా అంటే ఏ విధంగా సరిపోతుందో చూద్దామనేసి చూస్తున్నానండి. ఇంకా మొత్తం సరి చేసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత కొలుచుకోవాలి, మనకు టేప్ పెట్టి కొలుచుకోవాలి. 12 అండ్ 13 ఇంచెస్ ఉంటే లెంత్ సరిపోతుందండి. చిన్న పాప కాబట్టి 12 అండ్ 13 ఇంచెస్ పొడుగు ఉంటే సరిపోతుంది. కాకపోతే వాళ్ళు కింద లోపల పట్టీ పెట్టమన్నారు కాబట్టి ఆ పట్టీ కోసం అనేసి నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మొత్తం మీద 22 ఇంచెస్ తీసుకున్నాను, 2 పట్టీస్ పెడదామనేసి ఆ 22 ఇంచెస్లో కట్ చేస్తున్నాను. మనకు పట్టీ అవసరం లేదంటే 13 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి. అది కూడా మంచిగా సరిపోతుంది 5 మంత్స్ పాపకి, 5 మంత్స్ 6 మంత్స్ పాపకి సరిపోతుంది. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. Thank you.